హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కోటి మంది పేద అలాగే మధ్యతరగతి కుటుంబాలకు 300 యూనిట్ల వరకు సోలార్ విద్యుత్తును ఉచితంగా అందజేసేందుకు కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ఈ రోజున నిర్మలా సీతారామన్ గారు అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కరెంటు కష్టాలు లేని దేశ నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఈ రోజునైతే తెలియజేయడం జరిగింది. దేశంలోని కోటి ఇళ్లకు రూఫ్ టాప్ సోలార్ సిస్టమ్ను ఏర్పాటు చేయబోతున్నట్లు, ప్రతి ఇంటికి 300 యూనిట్ల సోలార్ విద్యుత్తును ఉచితంగా అందజేస్తామని ఈ రోజున కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించిన బడ్జెట్లు అయితే తెలియజేయడం జరిగింది. దీనితో ప్రతి కుటుంబానికి సంవత్సరానికి 15,000 నుంచి 18,000 వరకు ఆదా అవుతుందని, అలాగే ఇళ్లపై సోలార్ సిస్టమ్ను ఏర్పాటు చేసుకున్న తర్వాత మీరు విద్యుత్తును వాడుకున్న తర్వాత అది మిగిలినట్లయితే దానిని విద్యుత్ పంపిణీ సంస్థలకు విక్రయించుకునే విధంగా, అంటే వేరొకరికి అమ్ముకునే విధంగా కూడా చర్యలు చేపట్టే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అలాగే ప్రధానమంత్రి మోడీ గారు అయోధ్యలో రామ మందిరం నిర్మాణం రోజున pradhanmantri suryoday yojana పథకం ద్వారా ప్రతి ఇంటిపైన సోలార్ సిస్టమ్ ను ఏర్పాటు చేయబోతున్నట్లు, దీనికి సంబంధించి త్వరలోనే ఒక కీలక అప్డేట్ విడుదల చేయబోతున్నట్లు ఆయన అయితే ఈ మధ్య కాలంలోనే తెలియజేయడం జరిగింది. తాజాగా ఈ రోజున నిర్మలా సీతారామన్ గారు తీసుకున్న నిర్ణయాలతో ప్రతి ఇంటికి 300 యూనిట్ల వరకు ఉచితంగా ఈ యొక్క సోలార్ సిస్టమ్ ద్వారా ఉచిత విద్యుత్తును అందజేసే విధంగా బడ్జెట్ లో ఈ రోజున ప్రకటన అయితే తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి త్వరలోనే రిజిస్ట్రేషన్, అలాగే ప్రతి ఇంటిపైన ఎవరికైతే ఈ యొక్క ఇంటిపైన సోలార్ సిస్టమ్ అనేది ఫిక్స్ చేసుకోవడం కోసం అన్ని సౌకర్యాలు ఉంటాయో అటువంటి వారందరికీ ఈ యొక్క సోలార్ సిస్టమ్ అనేది ఫిక్స్ అనేది చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి మీరు ముందు ఎంత అనేది చెల్లించాల్సి ఉంటుంది, అలాగే ఇవి ఉచితంగా అందజేస్తారా, ఒకవేళ దీనికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా ఉంటుంది అనే దానికి సంబంధించి త్వరలోనే ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ప్రస్తుతానికి ఈ రోజున తీసుకున్న నిర్ణయాల ప్రకారం దేశంలోని కోటి ఇళ్లపై రూఫ్ టాప్ సోలార్ సిస్టమ్ ఏర్పాటు చేసి ప్రతి ఇంటికి 300 యూనిట్ల సోలార్ విద్యుత్తును ఉచితంగా అందజేస్తాం ఈ రోజున కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్లు అయితే ప్రకటించడం జరిగింది.